తుర్వశులు. ఋగ్వేదంలో తుర్వశుల పేరు యదులతో పాటు వచ్చింది. కణ్వుడు, ఆయన పుత్రుడైన వత్సుడు తుర్వశుల వంశీకుల వారికి పురోహితులు. భరతులు, పురులు మాత్రమే అనార్య శత్రువులను ఎదిరించలేదు. తుర్వశులు కూడా ఎదిరించి పంచగణాల్లో తమ పేరును సార్థకం చేసుకున్నారు. పురుల పురోహితులు అత్రి, అతని వంశీకులు. వారు ఋగ్వేద పంచమండల కర్తలు. అయితే అనస్యు అత్రేయుడు యదు తుర్వశులను కూడా ప్రశంసించాడు. త్వమపో యదేవ తుర్వశాయరమః సుదూగ్ పార ఇంద్ర. అంటే ఓ ఇంద్ర, నీవు యదు తుర్వశులకు కోరినంతగా నదుల జలములను ఇచ్చావు అని అర్థం. భరద్వాజుడు భరతుల పురోహితుడు. ఆయన తుర్వశుల విజయాన్ని కాంక్షిస్తూ గానం చేయలేదు. ఆయన సృంజయుల చేతిలో తుర్వశులు ఓడినట్లు చెప్పాడు. ఆ ఇంద్రుడు సృంజయులకు తుర్వశులను అప్పగించాడు అని భరద్వాజుడు చెప్పాడు. భరద్వాజుడు బృహస్పతి పుత్రుడు. బృహస్పతి, అతని వంశీయులు, శమ్యులు కూడా ఇంద్రుణ్ణి స్తుతిస్తూ తుర్వశాయదులను కీర్తించాడు. య ఆనయాతర్వావత సునీతి తుర్వశం యదుం ఇంద్ర సనో యువ సఖా. అంటే సుదూర పడమర నుండి తుర్వశయదులను సురక్షితంగా తీసుకుని వచ్చిన ఆ యువ ఇంద్రుడు మాకు సఖుడు అని అర్థం. భరతులకు తుర్వశులు యదులు విరోధులు. భరతుల నాయకులు దివోదాసు, ఆయన కుమారుడైన సుదాసుడు. తుర్వశులు సృంజయుల చేతిలో ఓడిపోయారు. దీన్ని బట్టి భరతుల భూభాగం తుర్వశుల భూమికి దగ్గర ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రెండు గణాలు శతుద్రి, పరుష్టి నదులకు దిగువ భాగంలోని నదులకు ఇరువైపులా ఉండేవారు. అక్కడ నుండి శతుద్రి, బియాస్ల మధ్య ప్రదేశంలో సృంజయులు ఉండవచ్చు. సంయుని స్తుతి ప్రకారం మొదట్లో ఈ రెండు గణాలు చాలా దూరాన ఉండేవారు. తరువాత భరతులు, తుర్వశులు ఈ ప్రదేశానికి వచ్చి నివాసం ఏర్పరచుకున్నారు. తుర్వశులు కూడా ఇంద్రుని చేత తేబడిన వారే. భరతులు, సృంజయులు కూడా ఇంద్రుని భక్తులే. అయినప్పటికీ స్వార్థం వారి మధ్య విరోధాన్ని కలిగించింది. భరతులు తమ ప్రభుత్వాన్ని సప్తసింధు అంతటా విస్తరింపచేయాలనుకున్నారు. అయితే తుర్వశులు, యదులు వారిని గట్టిగా ఎదిరించారు.